అగర్వుడ్ మరియు శ్రీగంధం పంటలలో ఏది మంచిదని తెలుసుకుందాం. శ్రీగంధానికి దొంగల బెడద ఎక్కువగా ఉంటుంది. అగర్వుడ్కు మాత్రం అసలు దొంగల బెడద ఉండదు. శ్రీగంధానికి సంరక్షణ చర్యలు చాలా అవసరం. లేదంటే హార్డ్వుడ్ ఏర్పడే టైంలో కాండం తొలుచు పురుగు వచ్చి హార్డ్వుడ్ మొత్తాన్ని తినేస్తాయి. అగర్వుడ్కు అటువంటి సంరక్షణ చర్యలు అవసరం లేదు. శ్రీగంధం పరాన్న మొక్క కనుక రూట్ ప్లాంట్ వేయాలి. అగర్వుడ్కు ఎటువంటి రూట్ ప్లాంట్ అవసరం లేదు. శ్రీగంధం ఒక ఎకరంలో 300 కన్నా ఎక్కువ మొక్కలు వేయకూడదు. అదే అగర్వుడ్ అయితే మాత్రం 800 మొక్కలు వేసుకోవచ్చు. శ్రీగంధం కటింగ్ టైం వచ్చేసి 20 ఇయర్స్ పైన పడుతుంది. అదే అగర్వుడ్ అయితే 7 to 10 ఇయర్స్లలో మనం పంట మొత్తాన్ని పూర్తి చేయొచ్చు. శ్రీగంధం ఒక కేజీ 3000 నుంచి 6000 వరకు ధర ఉంది. అదే అగర్వుడ్ 30,000 నుంచి 60,000 వరకు ధర ఉంది. శ్రీగంధానికి కటింగ్ పర్మిషన్స్ తీసుకోవడం కూడా చాలా రిస్క్ అండ్ టైంతో కూడుకున్న పని. అగర్వుడ్కు చాలా సులభంగా కటింగ్ పర్మిషన్స్ వస్తాయి. ఈ వీడియోలో కనిపిస్తున్న అగర్వుడ్ మరియు శ్రీగంధం మొక్కలు రెండు ఒకేసారి వేయడం జరిగింది. అగర్వుడ్ కటింగ్కి వచ్చేసినాయి. శ్రీగంధం ఇంకా 10 ఇయర్స్ పడుతుంది. తక్కువ టైంలో ఎక్కువ ఆదాయం వచ్చే పంట ఏదైనా ఉందంటే అది అగర్వుడ్ మాత్రమే.